23 ఆ చట్టంలో ఏం చెప్తున్నారంటే, ఇదే చట్టంలో ఇన్ కేసు మీ
బాపట్ల మండలం అడవి పంచాయతీ పరిధిలోని సూర్యలంక తీర ప్రాంతంలో వందేళ్లుగా వేటను ఆధారంగా జీవనం సాగిస్తున్న సుమారు 20 కుటుంబాలకు ఇప్పటికీ స్థిర నివాసాలు లేవు. పర్యాటక అభివృద్ధి పేరుతో పలుమార్లు వేరే చోట్లకు తరలించిన అధికారులు ఇటీవల తక్షణమే ఖాళీ చేయాలని నోటీసులు ఇవ్వడంతో ఈ కుటుంబాలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లలు, వృద్ధులు చిన్నపాటి పాకల్లోనే ఎన్నేళ్లుగా నివసిస్తూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, జీవనోపాధి కోసం తీరానికి వచ్చే వ్యర్థాలు ఏరుకుని అమ్ముకుంటూ భిక్షాటనకు దిగాల్సి వస్తోందని తెలిపారు. తమ సమస్యలపై ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఇదే ప్రాంతంలో పక్కా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్లు నిర్మించాలని కోరుతూ నేటి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కు అర్జీ సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకుడు కె శరత్తో పాటు తీర ప్రాంతం ప్రజలు పాల్గొన్నారు.
కాబట్టి మా ఉంటున్న వాళ్ళని వెంటనే పర్యాటకానికి ఇచ్చాము, మీరు అక్కడి నుంచి తొలగించండి అని చెప్పేసి 25 ఎకరాలు పర్యాటకాన్ని అభివృద్ధికి ఇచ్చామని చెప్పి అధికారులు చెబుతున్నారు. అనేక పర్యాయాలు మేము అధికారుల చుట్టూ తిరిగి అర్జీలు ఇచ్చాము, మాకు నివాస స్థలాలు ఏర్పాటు చేయండి, పక్క ఇల్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి. కానీ ఇప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు అభివృద్ధి ఇస్తున్నాం అంటున్నారు. అభివృద్ధికి ఇచ్చే దాంట్లో 50 సెంటు ఈ 20 కుటుంబాలకి ఇస్తే అక్కడ నివాసం ఉంటారు. పసిపిల్లలను పెట్టుకొని ఎన్నో ఇబ్బందులు పడుతూ అక్కడ యాచ గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా పర్యాటకానికి వచ్చిన వాళ్ళు మిగిలిన అన్నం మాకు ఇస్తే అన్నం తింటూ జీవనం సాగిస్తున్న పరిస్థితి. ప్రధాన వృత్తి అనేది ఏమీ లేదు. కాబట్టి మా లాంటి వాళ్ళని గమనించే అధికారులు తక్షణమే సూర్యలంకలోని ఆ పరిధిలో ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూమిని సర్వే చేసి అక్కడ నివాసాలు.